కీర్తనల గ్రంథము నలభై ఆరు అధ్యాయాలు ఒకటి నుండి పదకొండు వచనములు వరకు దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునైయున్నాడు ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు కావున భూమి మార్పు నడిసముద్రములలో పర్వతములు మునిగినను వాటి జలములు ఘోషించుచు నురువు కట్టినను ఆ పొమ్మునకు పర్వతములు కదలినను మనము భయపడము సెలా ఒక నది కలదు దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి దేవుడు ఆ పట్టణములో నున్నాడు దానికి చలనము లేదు అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయిచున్నాడు జనములు ఘోషించుచున్నవి రాజ్యములు కదలుచున్నవి ఆయన తన కంట ధ్వని వినిపించగా భూమి కరిగిపోవుచున్నది సైన్యముల కధిపతియగు యహోవా మనకు తోడైయున్నాడు యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు యహోవా చేసిన కార్యములు వచ్చి చూడడి ఆయనే భూమి మీద నాశనములు కలుగజేయువాడు ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు విల్లు విరుచువాడును బల్లెమును తెగనరుకువాడును ఆయనే రథములను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే ఊరకుండు నేనే దేవుడనని తెలుసుకునుడి అన్యజనులలో నేను మహోన్నతుడ నగుదును భూమి మీద నేను మహోన్నతుడ నగుదును సైన్యముల కధిపతియగు యహోవా మనకు తోడైయున్నాడు యాకోబు యొక్క దేవుడు మనకు ఉన్నాడు కీర్తనల గ్రంథము నలభై ఆరు అధ్యాయాలు ఒకటి నుండి పదకొండు వచనములు వరకు